స్నేహితులారా, మన ఛానల్కు స్వాగతం. ఈరోజు మీకొక భయానక కథ చెప్పబోతున్నాను. ఊహించండి, ఒక చిన్న పల్లెటూరులో ప్రతి అమావాస్య రాత్రి పాత మూసేసిన ప్రభుత్వ ఆస్పత్రి దగ్గర ఒక గర్భిణీ స్త్రీ కనిపిస్తుంది. ఆమె కడుపు నుంచి శిశువు గుండె చప్పుళ్లు వినిపిస్తాయి. కానీ ఆ ఆస్పత్రి 20 ఏళ్ల కిందటే మూసేశారు. ఆమె ఎవరిని చూసినా సహాయం అడగదు. కేవలం ఒక్క ప్రశ్న మాత్రమే, నా బిడ్డ బతికేనా అంటుంది. ఎవరు అవును అంటారో వాళ్ల ఇంట్లో మరుసటి రోజు శిశువు ఏడుపు వినిపిస్తుంది. కానీ అక్కడ ఎలాంటి బిడ్డా ఉండదు. ఎవరు కాదు అంటారో వాళ్ళు మరుసటి అమావాస్యకి కనిపించరు. ఈ కథలో మన ప్రధాన పాత్ర ఒక యువకుడు ఈ రహస్యాన్ని ఛేదించాలని వచ్చి ఆమె గతాన్ని తెలుసుకుంటాడు. ఆమె డెలివరీ సమయంలో డాక్టర్ల నిర్లక్ష్యం వల్ల చనిపోయింది. తన బిడ్డ పుట్టలేదన్న బాధతో ఇప్పటికీ ప్రసవం పూర్తి కాని ఆత్మగా తిరుగుతోంది. కానీ ఈ రహస్యం వెనుక ఇంకా ఏముంది? ఆ యువకుడు ఆ ప్రశ్నకు సమాధానం ఇస్తాడా? పదండి తెలుసుకుందాం. పూర్తి కథ వినాలంటే మీరు ఈ వీడియోను చూడాలి. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. కామెంట్స్లో మీ పేరు, ఎక్కడి నుంచి ఈ కథ చూస్తున్నారో చెప్పండి. మరియు కథ ఎలా అనిపించిందో కూడా రాయండి. సరే, మొదలు పెడదాం. చిన్నపాటి పల్లెటూరు, పేరు కావలి. ఆంధ్రప్రదేశ్లోని ఒక మారుమూలన దాగి ఉన్న ఈ గ్రామం పచ్చని పొలాలు, కొండల మధ్య శాంతంగా కనిపిస్తుంది. కానీ రాత్రి పడితే ఆ శాంతి భయానకంగా మారుతుంది. ప్రతి అమావాస్య రాత్రి గ్రామం మధ్యలో ఉన్న పాత ప్రభుత్వ ఆస్పత్రి దగ్గర ఏదో ఒక రహస్యం బయటపడుతుందని ఊరివాళ్లు గుసగుసలాడుకుంటారు. ఆ ఆస్పత్రి 20 ఏళ్ల కిందట మూసేశారు. ఇప్పుడు అక్కడ చెట్లు పెరిగి గోడలు పగులుతున్నాయి. రాత్రి సమయంలో ఎవరూ అటువైపు వెళ్లరు. విశ్వనాథ్ ఆ భయాన్ని పట్టించుకోకుండా గ్రామానికి వచ్చాడు. విశ్వనాథ్ ఒక 28 ఏళ్ల యువకుడు. నగరంలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. తన తాతగారు చనిపోవడంతో గ్రామానికి ఆస్తి విషయాలు చూసుకోవాలని వచ్చాడు. తాతగారి పేరు నరసింహారావు. ఆ గ్రామంలోనే ఉండేవాడు. విశ్వనాథ్ చిన్నప్పుడు ఇక్కడే ఎదిగాడు. కానీ నగరానికి వెళ్ళిన తర్వాత ఇక్కడి రహస్యాలు మరచిపోయాడు. అతను ఊరికి వచ్చినప్పుడు గ్రామం మారినట్టు అనిపించింది. పగలు సాధారణంగా ఉంది. కానీ రాత్రి పడితే ఇండ్ల తలుపులు మూసుకొని రోడ్లు ఖాళీ అవుతాయి. మొదటి రాత్రి విశ్వనాథ్ తన తాత ఇంట్లో ఒంటరిగా ఉన్నాడు. ఇల్లు పాతది, చెక్క ద్వారాలు, మట్టి గోడలు. బయట చంద్రుడు లేడు, అమావాస్య. గాలి మెల్లగా వీస్తోంది. చెట్ల ఆకులు శబ్దం చేస్తున్నాయి. విశ్వనాథ్ బెడ్ మీద పడుకుని మొబైల్ చూస్తున్నాడు. అకస్మాత్తుగా దూరంగా ఏదో చప్పుడు వినిపించింది. అది శిశువు ఏడుపు చప్పుడులాగా ఉంది. ఏంటిది అని అనుకున్నాడు. కానీ అది మళ్లీ వినిపించలేదు. అది తన భ్రమ అనుకుని పడుకున్నాడు.
మరుసటి రోజు గ్రామంలోని తన చిన్ననాటి స్నేహితుడు రాజేష్ను కలిశాడు. రాజేష్ గ్రామంలోనే ఉండి చిన్న దుకాణం నడుపుతున్నాడు. ఏరా విశ్వా, ఎలా ఉన్నావ్? ఎప్పుడొచ్చావ్ అని అడిగాడు. విశ్వనాథ్ చిరునవ్వుతో, కొద్ది రోజులుంటాను, తాత ఆస్తి విషయాలు చూసుకోవాలి అని. ఇద్దరూ మాట్లాడుకుంటుండగా రాజేష్ ముఖం మారిపోయింది. అమావాస్య రాత్రి ఇక్కడే ఉంటావా? జాగ్రత్తగా ఉండు, ఆ ఆస్పత్రి దగ్గర అని ఆపేశాడు. విశ్వనాథ్ నవ్వి, ఏమిట్రా అది, పాత కథలు మళ్ళీ అన్నాడు. కాని రాజేష్ సీరియస్గా, అది కథ కాదు, నిజం. ప్రతి అమావాస్యకు ఒక గర్భిణీ స్త్రీ కనిపిస్తుంది. ఆమె ప్రశ్న అడుగుతుంది. సమాధానం తప్పు ఇస్తే అని చెప్పకుండా ఆపేశాడు. విశ్వనాథ్కు ఆసక్తి కలిగింది. నగరంలో ఉండేవాడు కాబట్టి ఇలాంటి మూఢనమ్మకాలు నమ్మడు. కాని గ్రామం భయపడుతోందని తెలుసు. సాయంత్రం మరో స్నేహితురాలు లక్ష్మిని కలిశాడు. లక్ష్మి గ్రామ స్కూల్ టీచర్. విశ్వ, ఆ ఆస్పత్రి గురించి ఎవరూ మాట్లాడరు. 20 ఏళ్ల కిందట అక్కడ ఒక ఘోరమైన సంఘటన జరిగింది. డాక్టర్లు నిర్లక్ష్యం చేసి ఒక స్త్రీ చనిపోయింది అండి. విశ్వనాథ్ మరింత ఆసక్తిగా, ఏమిటా సంఘటన అని అడిగాడు. కాని లక్ష్మి అది చెప్పకూడదు అంది. రాత్రి మళ్లీ వచ్చింది. విశ్వనాథ్ ఇంట్లో ఉండలేక ఆస్పత్రి వైపు వెళ్ళాడు. చీకటి దట్టంగా ఉంది. దూరంగా ఆస్పత్రి భవనం కనిపిస్తోంది. గాలి మెల్లగా వీస్తోంది. అకస్మాత్తుగా ఒక స్త్రీ కనిపించింది. ఆమె గర్భిణిగా ఉంది. నడుస్తూ మెల్లగా దగ్గరికి వస్తోంది. విశ్వనాథ్ గుండె వేగం పెరిగింది. ఆమె ముఖం చూడాలని టార్చ్ వెలిగించాడు. కాని అక్కడ ఆమె లేదు. భ్రమ అనుకున్నాడు. కాని అప్పుడు ఆమె కడుపు నుంచి శిశువు ఏడుపు చప్పుడు వినిపించింది. మెల్లగా, దూరంగా. విశ్వనాథ్ భయపడి ఇంటికి పరుగెత్తాడు. మరుసటి రోజు గ్రామంలోని పెద్దలైన పద్మావతిని కలిశాడు. పద్మావతి 70 ఏళ్ల వృద్ధురాలు. ఆ స్త్రీ ఆత్మ. ఆమె పేరు సరళ. కాని ఆమె గతం చెప్పను అంది. విశ్వనాథ్ మరింత క్యూరియస్ అయ్యాడు. ఆ రాత్రి మళ్లీ ఆస్పత్రి దగ్గరికి వెళ్ళాడు. ఈసారి ఆమె కనిపించింది. మెల్లగా దగ్గరికి వచ్చి, నా బిడ్డ బతికేనా అంది. విశ్వనాథ్ భయపడి అవును అనన్నాడు. ఆమె అదృశ్యమైంది. ఆ రాత్రి ఇంట్లో శిశువు ఏడుపు వినిపించింది. కాని ఎక్కడా బిడ్డలేదు. విశ్వనాథ్ భయపడ్డాడు. మరుసటి రోజు రాజేష్కు చెప్పాడు. నువ్వు అవును అన్నావా, ఇక నీకు శాంతి లేదు అన్నాడు. విశ్వనాథ్ ఆ రహస్యాన్ని ఛేదించాలని నిర్ణయించుకున్నాడు. ఆస్పత్రి పాత రికార్డులు వెతికాడు. అక్కడ ఒక పాత డైరీ కనిపించింది. అందులో సరళ గురించి రాసి ఉంది. ఆమె డెలివరీ సమయంలో డాక్టర్ వెంకటేశ్వర్లు నిర్లక్ష్యం చేశాడు. ఆమె చనిపోయింది. బిడ్డ పుట్టలేదన్న బాధతో ఇప్పటికీ ప్రసవం పూర్తి కాని ఆత్మగా తిరుగుతోంది. కానీ ఈ రహస్యం వెనుక ఇంకా ఏముంది? ఆ యువకుడు ఆ ప్రశ్నకు సమాధానమిస్తాడా? పదండి, తెలుసుకుందాం.
విశ్వనాథ్ ఆ డైరీని చదువుతున్నాడు. అందులో డాక్టర్ వెంకటేశ్వర్లు రాసిన నోట్సున్నాయి. సరళ, 25 ఏళ్లు, గర్భం 9 నెలలు, డెలివరీ సమయంలో కాంప్లికేషన్స్, నేను ఆలస్యం చేశాను అని రాసి ఉంది. కానీ ఎందుకు ఆలస్యం చేశాడు? విశ్వనాథ్ మరింత వెతికాడు. గ్రామంలోని పాత డాక్టర్ అసిస్టెంట్ రాములును కలిశాడు. రాములు తనకు 60 ఏళ్లు, ఇప్పుడు రిటైర్ అయ్యాడు. ఆ రోజు డాక్టర్ గారు మద్యం తాగి వచ్చారు, సరళను సరిగ్గా చూడలేదు అన్నాడు. విశ్వనాథ్ షాక్ అయ్యాడు. ఎందుకు? ఆ రోజు మద్యం తాగి వచ్చిన డాక్టర్ వెంకటేశ్వర్లు సరళకు సరైన సమయంలో వైద్యం చేయలేదు. దానివల్ల సరళ అత్యంత నొప్పితో చనిపోయింది. ఆ బాధ, కోపంతో ఆమె ఆత్మ మరుసటి రోజు నుంచి గ్రామంలో గర్భిణీగా తిరుగుతోంది. ఇప్పుడు విశ్వనాథ్ ఏం చేయాలి? రాత్రి మళ్లీ ఏడుపు శబ్దాలు పెరిగాయి. ఇప్పుడు శిశువు గుండె చప్పుడు కూడా వినిపిస్తోంది. విశ్వనాథ్ నిద్రపోలేకపోయాడు. ఆమె ఆత్మ తనను వెంబడిస్తోందని అనిపించింది. లక్ష్మి వచ్చి, నువ్వు ఆ రహస్యం వదిలేయ్, గ్రామంలో ఎంతోమంది అదృశ్యమయ్యారు అని ఆమె ఇంకా ప్రశ్నలడుగుతుందని చెప్పింది. కాని విశ్వనాథ్ వినలేదు. డాక్టర్ వెంకటేశ్వర్లు ఇప్పుడు ఎక్కడ ఉన్నాడో వెతికాడు. అతను నగరంలో ఉన్నాడని తెలిసింది. విశ్వనాథ్ అతన్ని కలవడానికి వెళ్ళాడు. వెంకటేశ్వర్లు 65 ఏళ్లు, ఒంటరిగా ఉన్నాడు. ఆ సంఘటన గురించి మాట్లాడకు, అది నా జీవితాన్ని నాశనం చేసింది అన్నాడు. విశ్వనాథ్ ఒత్తిడి చేసి, బిడ్డ ఏమయ్యింది అని అడిగాడు. వెంకటేశ్వర్లు ఏడుస్తూ, బిడ్డ బతికే ఉంది, నేను అది ఒక ధనవంతుల ఫ్యామిలీకి ఇచ్చాను, సరళ చనిపోయిన తర్వాత అన్నాడు. విశ్వనాథ్ ఎందుకు అన్నాడు. డబ్బు కోసం అన్నాడు డాక్టర్. విశ్వనాథ్ తిరిగి గ్రామానికి వచ్చాడు. ఇప్పుడు ఆ బిడ్డ ఎక్కడ ఉందో తెలుసుకోవాలి. మధుసూదన్కు చెప్పాడు. మధుసూదన్ షాక్ అయ్యి, నా బిడ్డ బతికే ఉందా అన్నాడు. కాని ఆ రాత్రి ఆమె మళ్లీ కనిపించింది. ఈసారి విశ్వనాథ్ ఇంటి దగ్గర. నా బిడ్డ బతికేనా అంది. విశ్వనాథ్ అవును అన్నాడు. ఆమె సంతోషంగా అదృశ్యమైంది. కాని మరుసటి రోజు మధుసూదన్ కనిపించలేదు. గ్రామం భయపడింది. విశ్వనాథ్ ఆ బిడ్డను వెదకాలని నిర్ణయించుకున్నాడు. డాక్టర్ ఇచ్చిన క్లూస్ ఆధారంగా ఆ ఫ్యామిలీ పేరు తెలిసింది. రాఘవేంద్ర ఫ్యామిలీ, నగరంలో. విశ్వనాథ్ అక్కడికి వెళ్ళాడు. అక్కడ ఒక 20 ఏళ్ల యువకుడు, పేరు అర్జున్. అతను సరళ బిడ్డ అని అనుమానం. కానీ ఎలా నిరూపించాలి? విశ్వనాథ్ అర్జున్ను కలిశాడు. అర్జున్ ఒక కాలేజ్ స్టూడెంట్. నువ్వు అడాప్టెడ్ చైల్డ్వా అని అడిగాడు. అర్జున్ ఆశ్చర్యపోయి, అవును, నా పేరెంట్స్ చెప్పారు అన్నాడు. విశ్వనాథ్ పూర్తి కథ చెప్పాడు. అర్జున్ భయపడ్డాడు. నేను ఆ బిడ్డనా అన్నాడు. ఇద్దరూ గ్రామానికి వచ్చారు. అమావాస్య రాత్రి ఆస్పత్రి దగ్గర వేచి ఉన్నారు. ఆమె కనిపించింది. మెల్లగా దగ్గరికి వచ్చింది. నా బిడ్డ బతికేనా అంది. అర్జున్ ముందుకు వచ్చి, అమ్మా, నేను బతికే ఉన్నాను అన్నాడు. ఆమె ముఖం వెలిగింది. ఆమె ఆత్మ శాంతి చెందింది. ఆమె అదృశ్యమైంది.
గ్రామం ఇక భయం లేకుండా మారింది. విశ్వనాథ్ ఇంటికి తిరిగి వచ్చినప్పుడు శిశువు ఏడుపు మళ్లీ వినిపించింది. ఆమె పూర్తిగా వెళ్ళలేదా?